రేపు ఎంతో శక్తివంతమైన వైకుంఠ ఏకాదశి మొదలు మీనరాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. నాలుగు ముఖ్యమైన శుభవార్తలు రాబోతూ ఉన్నవి. రేపు ఎంతో శక్తివంతమైన వైకుంఠ ఏకాదశి మొదలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఏమిటి, వీరి జీవితంలో ఎటువంటి శుభవార్తలు రాబోతూ ఉన్నాయి, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందామండి. ఈ సమయం మీనరాశి వారికి మీ మీ రంగాలలో ముందు చూపుతో వ్యవహరించి విజయాన్ని సాధిస్తారు. తోటి వారి సహకారంతో పనులన్నీ కూడా చక్కగా పూర్తి చేస్తారు. పనిలో నిబద్ధత మీకు విజయం సాధింపజేస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. పనిలో నిబద్ధత మీకు విజయం సాధింపజేస్తుంది. కుటుంబ శ్రేయస్సు కోసం మీరు చేసే ఆలోచనలు చక్కటి ఫలితాలను ఇస్తాయి. ద్వితీయార్థంలో చంద్రబలం తక్కువగా ఉంటుంది. మనశ్శాంతి లోపించకుండా కాపాడుకోవాలి. సూర్యస్తుతి చాలా మంచి ఫలితాలని కూడా ఇస్తుంది. చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆనందప్రదమైన కాలాన్ని మీరు గడుపుతారు. మీ మీ రంగాలలో గొప్ప శుభ ఫలితాలు అందుకుంటారు. బంధుమిత్రులతో సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. మీ బుద్ధిబలంతో కీలకమైన సమస్యలను సులభంగా పరిష్కరించి అందరి నుండి ప్రశంసలు పొందుతారు. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా కూడా ఉంటారు. ప్రారంభించిన పనులలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు చక్కగా అధిగమిస్తారు. ఒక సంఘటన మీకు చాలా మనస్తాపాన్ని కూడా కలిగిస్తుంది. స్థానచలన సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. నవగ్రహ ఆరాధన మీకు చాలా మేలును కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదు. అంతేకాదు, ఈ మీనరాశి వారికి జీవితంలో ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా వీరికి చక్కటి వాతావరణం కనిపిస్తుంది.
రేపు వైకుంఠ ఏకాదశి మొదలుకొని వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా వీరు చాలా మార్పులు అయితే చూడబోతూ ఉన్నారు. ఆ స్త్రీ కారణంగా మీ జీవితం ఊహించని రీతిలో మారుతుంది. అన్ని విధాలుగా కూడా చక్కగా అనుకూలంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం పెట్టుబడులకు అయితే చాలా బాగుంటుందండి. మీ జీవితంలో వ్యాపారంలో కూడా పురోగతి అనేది కనిపిస్తుంది. ఆర్థికంగా పెట్టుబడులు ఆదాయాన్ని మించి ఉండే అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడి విషయంలో మీరు ఆలోచించి ముందుకు సాగడం అవసరం. మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. చూశారు కదండి, మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక ఈ మీనరాశి వారి పూర్తి జీవితం 2025కు సంబంధించినటువంటి జీవితం ఏ విధంగా ఉండబోతోందో క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సమయం మీకు చాలా అదృష్టాన్ని అనుగ్రహిస్తుంది. ఇది మీ యొక్క ఆర్థిక విషయాల్లో ప్రతి అడుగుకు కూడా మద్దతును ఇస్తుంది. మీ ఖర్చులను బడ్జెట్ చేయడం మరియు మీ డబ్బు విషయంలో చురుకైన చర్యలు తీసుకోవడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఏదైనా సరే వ్యాపారాన్ని ప్రారంభించే ముందుగా మీ యొక్క ఆర్థిక పరిస్థితిని చెక్ చేసుకోవడం మేలు. ఆలోచనాత్మక నిర్ణయం మాత్రమే మీకు ప్రయోజనాలను తీసుకువస్తుంది. మీరు 2025 సంవత్సరం మధ్యకాలానికి చేరుకుంటూ ఉన్నప్పుడు మీరు ప్రయోజనాత్మకమైనటువంటి స్థితిలో కూడా మీరు ఉంటారు. అంతేకాదు, ఈ సంవత్సరం సంబంధించినటువంటి జ్యోతిష శాస్త్ర సూచన మీనరాశి వారికి ఆరోగ్యపరంగా గొప్ప సంవత్సరంగా ముందుకు సాగుతుందని సూచించవచ్చు. అదృష్టవశాత్తు కూడా మీరు ఈ సంవత్సరం ఆరోగ్య ప్రయాణంలో మీకు ఎటువంటి అడ్డంకులు కూడా ఎదుర్కావు మరియు ఎక్కువ సమయం మీరు మిమ్మల్ని బాగా ఫిట్గా మరియు చక్కగా ఉంచుకోగలుగుతారు. విధి ఈ సమయంలో మీ జీవితాన్ని సమృద్ధిగా ఆరోగ్యం మరియు సంపదతో ఆశీర్వదిస్తుందని తెలుస్తోంది. మీరు మీ యొక్క మానసిక మరియు శారీరక ఆరోగ్యంతో చాలా సంతోషంగా కూడా ఉంటారు. 2025 సంవత్సరం మీరు ఎటువంటి ఆరోగ్యం గురించి కూడా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. అంతేకాకుండా మీరు మీ యొక్క పాత వ్యాధుల నుండి కూడా స్వస్థత పొందుతారు. ఈ సమయం మీరు ఫిట్నెస్ ఫ్రీగా మారవచ్చని తెలుస్తోంది. మీ యొక్క ఈ సంవత్సరం మీరు చాలా బాగుంటుంది. అంతేకాకుండా fitness club, gym, meditation centre మొదలైన వాటిలో చేరవచ్చని చెప్పడం ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. ఇది దీర్ఘకాలంలో మీ యొక్క ఆరోగ్యానికి కూడా చాలా మేలును కూడా కలిగిస్తుంది. రోగ నిరోధక శక్తిని కూడా మీరు ఈ సమయంలో పెంచుకుంటారు. మీనరాశి వారు ఈ సంవత్సరం వార్షిక కెరియర్ జాతకం యొక్క ఖచ్చితమైనటువంటి అంచనా అయితే మనం చెప్పుకోవచ్చండి. అంచనాల ప్రకారం ఈ సంవత్సరం యొక్క కెరియర్లో అద్భుతమైనటువంటి ఫలితాలను తీసుకువస్తుంది. మీరు కెరియర్ కొత్త శిఖరాలకు తీసుకువెళ్ళడానికి మీరు ఎటువంటి రాయిని కూడా వదిలిపెట్టారు. మీరు మీ యొక్క కెరియర్ మరియు వృత్తి జీవితంలో మీ పూర్తి దృష్టిని కేంద్రీకరిస్తారు. మీ కెరియర్ డ్రీమ్లను వెంటాడడానికి మీరు కష్టపడి పనిచేయడంలో సందేహం అయితే లేదు. అదృష్టవశాత్తు ఈ కాలం మీకు రాజయోగాన్ని పోలి ఉంటుంది. మీ శక్తి సామర్థ్యాలు మరియు నైపుణ్యం కారణంగా కూడా మీరు చేసే ప్రతి పనికి కూడా మీరు ప్రశంసింపబడతారు. మీ ఉదార స్వభావం మీకు నైపుణ్యం కలిగిన పని మీ యొక్క ఇమేజ్ను కూడా మెరుగుపరుస్తుంది మరియు కార్యాలయంలో మీ కీర్తిని కూడా కాపాడుతుంది. మీ సంపద, కీర్తి ప్రతిష్టలు రోజు రోజుకు కూడా పెరుగుతూనే ఉంటాయని చెప్పడం ప్రోత్సాహకరంగా ఉంటుంది. చూశారు కదండి, మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదు అని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడ్డానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. మీనరాశికి చెందినటువంటి వారికి చేతులు, పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలను వీరు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి జీవితంలో ఆలోచనలో కూడా ఉండదు. చాలా భయపడుతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితాన్ని లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చెయ్యాలి అంటే వీరికి ఏదైనా సరే తోడు ఉండాలి. ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు. వీరికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలి అనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు ఎప్పటికప్పుడు కూడా వీరు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి జీవితంలో కనిపించదు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.